హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరు? మీరు బాగున్నారా? మీరు బాగుంటేనే నేను బాగుంటాను ఫ్రెండ్స్. ఈరోజు నిమ్మ చెట్లలో పని చేసేదానికి వచ్చాను ఫ్రెండ్స్. ఈ పని పని ఎట్లా చేస్తారో ఈరోజు చూద్దాం ఫ్రెండ్స్. కొత్తగా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు ఈ చేలో పని చేసేదానికి వచ్చాము. చిక్కుడుకాయ విత్తనాలు వేసేదానికి ఇక్కడ హాయ్ ఫ్రెండ్స్, ఇది రంపం ఫ్రెండ్స్. ఇది పెద్ద పెద్ద కొమ్మలు కోసేదానికి. ఇది కట్టరు, చిన్న చిన్న మొక్కలు కట్ చేసేదానికి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు పని కొమ్మలు అవి కట్ చేయను. ఇప్పుడు కర్ర బోటు పెడుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కట్టిరి తీసుకుంటున్నాం, కట్టిరి రంపర తీసుకుంటున్నాం మొక్కలు కట్ చేసేదానికి. ఇప్పుడు చెట్టు లోపలికి పోవాలి ఫ్రెండ్స్. చెట్టు లోపలికి పోయి కట్ చేయాలా చూడండి ఫ్రెండ్స్. ఏంది మొత్తం తీసేయాలి ఫ్రెండ్స్, ఇదంతా తీసేయాలా. దొండ చెట్టు, పిచ్చి దొండ చెట్టు.
ఇప్పుడు తోట అంతా తిరిగి చూద్దాం ఫ్రెండ్స్. చూసారా, ఇది కరగాడు. కట్ చేసిన కొమ్మలు ఇటు పక్కన లాగేయాలి ఫ్రెండ్స్. ఇగో నిమ్మకాయలు, నిమ్మకాయలు చూద్దాం. ఇగో ఈరోజు కాపు కొయ్యాలి ఫ్రెండ్స్. నిమ్మకాయలు కోసిన ఏనే కాయ కాపు కొయ్యాలి ఫ్రెండ్స్. కాపు కోసిన తర్వాత మళ్ళీ గేడింగ్ చేయాలా ఫ్రెండ్స్. కోసేది, గేడింగ్ చేసేది అంతా ఫ్రెండ్స్. చూసారా, కాయ అయితే నిండా ఉంది, బాగుంది కాయ. చూసారా, కాయ మధ్యాహ్నం కొయ్యాలా. కోసిన తర్వాత మొత్తం చూపిస్తా ఫ్రెండ్స్. కాయలు కోసేది, గేడింగ్ చేసేది మొత్తం. కాయ ఇప్పుడు మనం చెట్టు లోపల ఉన్నాం ఫ్రెండ్స్. చెట్టు లోపల నుంచి తీస్తాం ఫ్రెండ్స్. మొత్తం కంపై ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారా? ఇటు సైడు పింఛన్ తీగ ఇదంతా ఎడా ఫ్రెండ్స్. చిన్న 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 మొలకలు వేస్తున్నాము. ఇప్పుడు దున్నుతున్నాం ఫ్రెండ్స్.